అందరికీ నమస్కారం అండి. ఈరోజు మన జిల్లా కలెక్టర్ గారు మరియు డిఎంహెచ్ఓ గారి ఆదేశాల మేరకు మన జిల్లాలో వర్షపాతం ఎక్కువగా ఉంది గత 4-5 రోజులుగా. దాంట్లో భాగంగా ప్రజల ఆరోగ్యం, అంటువ్యాధులు ఎలా ఉన్నాయి అనేది ఒకటి తెలుసుకోవటానికి, నెక్స్ట్ మన RBSK program and cancer screening program గురించి అవగాహన తేవటానికి ఈ ప్రెస్ మీట్ పెడతాం జరిగింది. ప్రస్తుతం ఇప్పుడు నేను వచ్చి కొత్తవలస పిహెచ్సికి నేను రివ్యూ చేసి అడిగిన సమాచారాన్ని బట్టి గత వారం రోజులుగా కొత్తవలస మన పరిసర ప్రాంతాల్లో చిన్న చిన్న ఫీవర్ కేసులు ఉన్నప్పటికీ కూడా పెద్దగా మనం ఇబ్బంది పడాల్సిన అవసరము ఎక్కడా లేదు. తర్వాత రెండవది, ఈరోజు కూడా పెద్దగా కేసులు ఏమీ లేవు, వర్షపాతం కూడా లేదు కాబట్టి ప్రజలంతా కొంతవరకు సురక్షితంగా ఉన్నారని ప్రస్తుతానికి మనం భావించవచ్చు. రెండవది, మన RBSK ప్రోగ్రాంకి సంబంధించి రాష్ట్రీయ బాల స్వస్థ కార్యక్రమంలో భాగంగా మనకున్న స్కూల్స్ అన్నీ కూడా మనం వైద్యాధికారులు వారి సిబ్బంది కూడా ఎవ్రీ 6 మంత్స్కి ఒకసారి విజిట్ చేయటం, స్క్రీన్ చేయటం జరుగుతుంది. దాంట్లో భాగంగా కూడా స్కూల్స్ రీఓపెన్ అయినాయి, కొత్తగా అడ్మిషన్స్ కూడా అవుతున్నాయి. ఈ ఆగస్ట్ నుంచి కూడా స్క్రీనింగ్ స్టార్ట్ చేశాము. MLHPలు, ANMs ముందుగా వెళ్ళి వాళ్ళని స్క్రీన్ చేసి వాళ్ళకు అనుమానితుల్ని వైద్యాధికారి వెళ్ళి స్క్రీన్ చేయటం జరుగుతుంది. వీళ్ళందరికీ కూడా ఎవరికైతే 4D జబ్బులు ఉన్నాయో ఈ జబ్బులన్నింటికి కూడా ట్రీట్మెంట్ దగ్గరలో ఉన్న కమ్యూనిటీ హాస్పిటల్లో కానీ, ఏరియా హాస్పిటల్లో కానీ, జిల్లా ఆసుపత్రిలో కానీ, లేదా మనకి జిల్లా సత్వర ఆరోగ్య కేంద్రం DGIC అని విజయనగరంలో ఎస్టాబ్లిష్ చేయడం జరిగింది. ప్రత్యేకంగా ఈ వ్యాధి క్రానిక్ డిసీజెస్ గురించి దానికని పంపించడం జరుగుతుంది. దీనికి సంబంధించి జిల్లా స్థాయిలో మన కలెక్టర్ గారు ఒక వెహికల్ని కూడా మనకి సమకూర్చడం జరిగింది. మన షెడ్యూల్ ప్రకారం ఏ PHC medical officer ఎంతమంది రిఫరల్స్ ఉన్నారు అంటే వాళ్ళకి పంపించడం, ఆ పేషెంట్ని విజయనగరం తీసుకుని వచ్చి మళ్ళీ తీసుకెళ్ళి మళ్ళీ దిగబెట్టడం కూడా జరుగుతుంది. ఇది RBSK ప్రోగ్రాంలో భాగంగా ఎవ్రీ ఇయర్ మనం చేస్తున్న కార్యక్రమం. ఇది కాకుండా మనకి NCD కార్యక్రమం కూడా మన జిల్లాలో జరుగుతుంది. ఈ NCDలో కార్యక్రమంలో భాగంగా 18 సంవత్సరాలు దాటిన సుమారు 15 లక్షల పైబడిన మంది అందరికీ జిల్లా మొత్తం మనం ఇంటింటికి వెళ్ళి MLHP, ANM కూడా 7 రకాల పరీక్షలు చేయటం జరుగుతుంది. వాటిలో ఒకటి BP చూడటం, షుగర్ చూడటం, హిమోగ్లోబిన్ టెస్ట్ చేయటం, TB test చేయటం, లెప్రసీ టెస్ట్ చేయటం, వీటితో పాటు క్యాన్సర్, 3 రకాల cancers, oral cancer, breast cancer, cervical cancer. ఈ 3 క్యాన్సర్ల గురించి వాళ్ళు ప్రాథమికంగా సమాచారం సేకరించటం, ఈ 3 క్యాన్సర్ల ఒకవేళ అనుమానితులు ఉన్న వాళ్ళని వైద్యాధికారి దగ్గర తీసుకురావటం, వైద్యాధికారి వాళ్ళని అనుమానితులు పరీక్షించి కొంతవరకు ప్రాథమిక నిర్ధారణ చేసి POU అని మనం ఎస్టాబ్లిష్ చేసాం. అంటే ప్రివెంటివ్ ఆంకాలజీ రిఫరల్ యూనిట్. ప్రస్తుతం ఇవి గవర్నమెంట్లో ఉన్నాయి. మనకి విజయనగరం జిల్లాకు సంబంధించి విజయనగరం ఒకటి, KGH ఒకటి, హోమీబాబా హాస్పిటల్ ఒకటి, 3 కూడా మన దగ్గరలో ఉన్న మండలాలకి అందుబాటులో ఉన్నాయి. వీటితో పాటు రాబోయే కాలంలో మనకి 100 బెడ్ క్యాన్సర్ హాస్పిటల్ ఎక్కడైతే ప్రైవేట్ హాస్పిటల్స్ ఉన్నాయో, ఉదాహరణకు మీ కొత్త వలసలో మంగళపాలెంలో ఉంది 100 బెడ్స్ క్యాన్సర్ హాస్పిటల్. దాన్ని కూడా మేము చారిటీ కింద, POU కింద గవర్నమెంట్ ప్లాన్ చేస్తుంది తీసుకుని ఎంఓయు అవటానికి. ఒకవేళ అయితే కనుక ఈ చుట్టుపక్కల కొత్తవలస, వియ్యంపేట, ఎస్కోట, వేపాడ, జామి ఈ చుట్టుపక్కల మండలాలన్నీ కూడా అక్కడ హాస్పిటల్కి మనం పేషెంట్ పంపడానికి ఛాన్స్ ఉంటుంది. వాళ్ళతో కూడా ఎంఓయు అవటానికి ఉద్దేశం ఏంటంటే ఫ్రీ ఆఫ్ కాస్ట్ ఈ మూడు రకాల cancers, oral cancer, breast cancer, cervical cancer, ఈ మూడు రకాల క్యాన్సరు నిర్ధారణమైన పరీక్షలన్నీ కూడా ఫ్రీ ఆఫ్ కాస్ట్. మేము ఎంఓయూలో, గవర్నమెంట్ ఇచ్చిన ఎంఓయూలో ఏవైతే ఫ్రీ ఆఫ్ కాస్ట్ చేయమన్నామో ఆ టెస్ట్ మాత్రం ఫ్రీ ఆఫ్ కాస్ట్ చేయటం జరుగుతుంది. అది కూడా త్వరలో పేషెంట్లందరికీ ఇబ్బంది లేకుండా ఉంటుందని ఈ జిల్లాలందరికీ ఏర్పాటు చేసే ఆలోచనలో ఉన్నాము. ఎంఓయు కూడా తీసుకోబోతున్నాము. ఇది ఒకటి క్యాన్సర్కి సంబంధించి. గత సంవత్సరంలో క్యాన్సర్కి సంబంధించి మనం అందరి మంది చేసినప్పటికీ కూడా మన జిల్లా మొత్తం సుమారుగా ఒక 3500 క్యాన్సర్ పేషెంట్లు ఐడెంటిఫై చేయడం జరిగింది. వీళ్ళందరినీ కూడా ట్రీట్మెంట్లో భాగంగా చేయటం జరిగింది. వీళ్ళతో పాటు సస్పెక్టెడ్ కేసులు ఒక 50,000 మందిని జిల్లా మొత్తం ఐడెంటిఫై చేసినప్పటికీ కూడా చాలా కారణాల వల్ల వాళ్ళు జిల్లా ఆసుపత్రికి రాలేకపోయారు. అందుకే కేజీహెచ్ కానీ మన మహారాజా హాస్పిటల్ కానీ అందుబాటులో లేని మండలాలకి దగ్గరలో ఏవైతే 100 బెడెడ్ ఫ్రీగా చేసే హాస్పిటల్స్ ఏవైతే ఉన్నాయో వాటిని కూడా టేకప్ చేద్దామనే ఉద్దేశంతో ఒక ఆలోచనలో ఉంది. సో క్యాన్సర్ గురించి ఈ మూడు అండి. అలాగే ఈ సంవత్సరం కూడా క్యాన్సర్ గురించి మళ్ళీ స్క్రీనింగ్ స్టార్ట్ చేయబోతున్నాము. స్టార్ట్ చేస్తూ ట్రైనింగ్స్ మొదలవుతున్నాయి. వైద్యాధికారులకి ట్రైనింగ్ ఇవ్వటం జరుగుతుంది. నెక్స్ట్ స్టెప్ ఎంఎల్హెచ్పీలకి, ఏఎన్ఎంస్కి ట్రైనింగ్ ఇవ్వటం జరుగుతుంది. ట్రైనింగ్ ఇచ్చి వాళ్ళు స్క్రీన్ చేసిన పేషెంట్లందరినీ వైద్యాధికారి పరీక్షించి ఒకవేళ వాళ్ళకు కూడా నిర్ధారణ కావటానికి మన పైన పిఓయు యూనిట్లకి ప్రైవేటు సంస్థ కావచ్చు, లేదంటే గవర్నమెంట్ కావచ్చు, గవర్నమెంట్ అప్రూవ్ చేసిన సంస్థలకి పంపించడం జరుగుతుంది. ఈ రకంగా ఈ సంవత్సరం ప్లాన్ ఆఫ్ యాక్షన్ చేసుకుంటున్నాము. వీటితో పాటు గవర్నమెంట్ క్యాన్సర్ పేషెంట్లని పీఓయూకి తీసుకెళ్ళటానికి 200 రూపాయలు పేషెంట్ ఛార్జెస్ కింద, అలాగే ఆశా వర్కర్స్ 200 రూపాయలు ఇవ్వటం కూడా జరిగింది లాస్ట్ ఇయర్. అలాగే ఈ సంవత్సరం కూడా గవర్నమెంట్ కనుక అప్రూవ్ చేస్తే ఆ అమౌంట్ కూడా ఇవ్వటం జరుగుతుంది. ఈ రకంగా అన్ని ప్రోగ్రాంలు, cancer screening, hypertension screening, diabetes screening, plus మన స్కూల్ పిల్లల స్క్రీనింగ్ ప్రోగ్రామ్ కూడా ఎఫెక్టివ్గా ఈ సంవత్సరం ప్లాన్ చేయటం కలెక్టర్ గారి ఆధ్వర్యంలో, డిఎంహెచ్ఓ గారి ఆధ్వర్యంలో జరిగిందండి. వీటితో పాటు ఇంకో ప్రోగ్రామ్ ఆర్కేఎస్కే ప్రోగ్రామ్. ఈ ఆర్కేఎస్కే ప్రోగ్రాంలో రాష్ట్రీయ కుమార స్వస్థ కార్యక్రమం. దీంట్లో భాగంగా 10 నుంచి 19 సంవత్సరాల పిల్లలందరికీ కూడా మనం అడాలసెంట్ ఫ్రెండ్లీ హెల్త్ క్లినిక్ అని వాళ్ళకి కావలసిన ఆరు రకాల విభాగాలకు సంబంధించిన అవేర్నెస్ క్రియేట్ చేయడం జరుగుతుంది, ట్రీట్మెంట్ ఇవ్వటం జరుగుతుంది. న్యూట్రిషన్ ఒకటి, రిప్రొడక్టివ్ సెక్షువల్ హెల్త్ ఒకటి, ఎన్సిడి ప్రోగ్రామ్ ఒకటి, మానసిక ఆరోగ్యం ఒకటి, జెండర్ డిస్క్రిమినేషన్ ఒకటి. ఈ ప్రోగ్రాంలన్నిటికీ సంబంధించిన అవేర్నెస్ క్రియేట్ చేయటం, క్లినిక్ కండక్ట్ చేయటం, వాళ్ళ సమస్యలు కూడా అడ్రస్ చేయటం కూడా జరుగుతుందండి. ఇలాగే మన జిల్లా, రాష్ట్రం మొత్తం కూడా జిల్లా మొత్తం కూడా హిమోగ్లోబిన్ టెస్టులు కూడా అడల్సెంట్లు చేయటం, ఒకవేళ వాళ్ళకి మైల్డ్ మోడరేట్లో ఉంటే కనుక ఎవ్రీడే రెండు మాత్రలు ఇవ్వటం, అలాగే సివియర్గా ఉంటే కనుక వాళ్ళకి మనం బ్లడ్ సప్లై ఇవ్వటం అనేది కూడా జరుగుతుంది. ఈ విధంగా ఇన్ని ప్రోగ్రాంలన్నీ కూడా మన జిల్లాలో జరుగుతున్నాయి. ప్రెస్ ద్వారా ప్రజలందరికీ తెలిస్తే అందరూ వినియోగించుకుంటారు, వాళ్ళకి ఉపయోగపడుతుందన్న ఉద్దేశంతో ఈరోజు ప్రెస్ మీట్ ఒకటి పెట్టడం జరిగింది.